సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్య బోధకలో 73వ సంవత్సరం సత్సంగాన్ని కంటిన్యూ చేసుకుంటున్నాం. దివ్యత్వమును గుర్తించలేని వ్యక్తి జీవితము కేవలం అధోగతిగానే ఉంటుంది. దివ్యత్వమును గుర్తించలేని వ్యక్తి జీవితము కేవలం అధోగతిగానే ఉంటుంది. ఉత్తమమైన స్థానమును అందుకోవటానికి గాని, అధమమైన స్థానమునకు దిగజారిపోవడానికి గాని అన్నింటికీ కర్మయే ఆధారమై ఉన్నది. కనుక మన కర్మను పవిత్రమైన మార్గమందు ప్రవేశింపజేసి మనము ఉత్తమమైన స్థితిని అందుకోవడానికి పూనుకోవాలి. మనం పైకి వెళ్ళటానికైనా అధోగతికి వెళ్ళటానికైనా మన యొక్క కర్మయే మార్గము. మనం కర్మలు ఆచరించేటప్పుడు మన యొక్క దృష్టిని పరమాత్మ యందు ప్రసరింపజేసినప్పుడే అది ఉత్తమమైన కర్మగా పరిణమిస్తుంది. కాబట్టి ఏ కర్మను ఆచరించినప్పటికీ కూడా పరమాత్మని మరవకూడదు, పరమాత్మ దృష్టి నుంచి పక్కకు రాకూడదు. ఇందుకు భిన్నంగా ప్రకృతి పైన ప్రసరింపజేసినప్పుడు ఇది కేవలము వ్యక్తిగతమైన స్థితిని అందుకుంటుంది. కనుక ఇట్టి ఉత్తమమైన భావములు మనము అభివృద్ధి పరుచుకునే నిమిత్తమై భారతీయులు ఆధ్యాత్మిక రత్నములను ప్రతి వ్యక్తికి కూడాను అందించారు. కానీ ఇట్టి రత్నము యొక్క విలువను గుర్తించుకొనలేని వ్యక్తులు వాటిని కేవలము మసిబొగ్గుల వలె భావించుకొని వృధాపరచుకోవటము భారతీయుల యొక్క దౌర్భాగ్యము అనే చెప్పవచ్చు. పైగా ఈ ఆధ్యాత్మిక విషయాలు వింటుంటే ఎందుకు పనికిరాని వాడిగా పోతావురా అనేటువంటి పేరెంట్స్ కూడా నేను చూశాను అన్నమాట. ఒక తాతగారు మనవడికి ఏదో భక్తి పాఠం చెబుతుంటే ఇంకా అన్ని మొద్దులాగా తయారు చేయకండి అంది ఆ కుమార్తె. దివ్యాత్మ స్వరూపులారా, ఎంత విద్యావంతుడైనప్పటికీ, ఎంత పదవి యందు ఉండినప్పటికీ, ఎంత గుణవంతుడైనప్పటికీ, ఎంత బలవంతుడిగా ఉన్నప్పటికీ, ఎంత ఐశ్వర్యవంతుడిగా ఉండినప్పటికీ, ఎన్ని భౌతికంగా ఎన్ని ఉత్తమమైనటువంటి లక్షణములు అనుకున్నప్పటికీ కూడా ఎన్ని ఉన్నా దైవత్వమును గుర్తించుకోలేని వ్యక్తి యొక్క జీవితము కేవలం అధోగతి అనే చెప్పవచ్చును. మనము ఈ జగత్తులో సంపాదించుకునే పేరు ప్రతిష్టల వల్ల గ్రద్దల వలె పైకి ఎగరవచ్చునేమో గాని మన ప్రవర్తనలో మాత్రం అధోగతికి దిగజారిపోతాము. గ్రద్దకు ఎందుకు పోల్చారంటే ఎంతో ఉన్నతమైన, చాలా ఉన్నత అత్యంత ఎత్తులో ఉండి కూడా దాని దృష్టి మాత్రం అధోగతిగా కిందకే ఉంటుంది. ఏ పురుగు కోసం తర్వాత కొంత పదవులు ఉంటున్నారు. ఎంత ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ, సంపదలో ఉన్నప్పటికీ దైవత్వం
కట్ అవుతుంది ఏంటో.
వాళ్ళ యొక్క ఆ గ్రద్దవ జీవితం. విద్యావంతునిగా, ధనవంతునిగా
ఆపి ఒకసారి ఆయనకి చెబితే అన్న.
పేరు విలువ సృష్టిన్నాయే. వాటి కుబేర సంతతి వలె ప్రఖ్యాతి చెందిన అమెరికన్స్ కూడాను లక్షలు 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 వారి దగ్గర ధనం ఉండినప్పటికీ మానసిక శాంతికి దూరం అయిపోయి అనేక అవస్థల పాలవుతున్న విషయం మీకందరికీ తెలిసినదే. వారికి తినుటకు అన్నమునకు ఎట్టి కొరత లేదు, కానీ ఆత్మ సంబంధం అతి దూరముగా ఉంటున్నది. అందుకే పాశ్చాత్యులందరూ కూడా మనస్తృప్తి కోసం, మానసిక సంతృప్తి కోసం వారు వెతుకులాట ప్రారంభించి అది భారతదేశ సంస్కృతిలోనే దొరుకుతుంది, ప్రవక్తలు ఇక్కడే ఉన్నారు అని భారతదేశానికి వారు రావడం జరుగుతుంది. అయితే భారతీయులు అన్నమునకు దూరమైన ఆత్మకు అతి సమీపంలో ఉంటున్నారు. భారతీయులు ఆత్మ నిమిత్తమై జీవించేవారు గాని అన్నం నిమిత్తమై జీవించేవారు కాదనే సత్యాన్ని గుర్తించుకొని వర్తించాలి. అటువంటి భూమి కనుకనే పరమాత్ముడు పలుమార్లు 22 సార్లు అవతారాలు తీసుకుని భారతదేశంలోనే అవతరించాడు భూమి మీద. మనస్సును మాధవుని వైపు మరలింపజేయటమే ఆధ్యాత్మికం యొక్క లక్షణము. మనస్సు ముఖ్యమైనది. ఆధ్యాత్మికము అనేది వేషభాషల వల్ల కాదు, ముఖ్యంగా మనస్సును మరలింప చేయాలి. ఆడంబరమైనటువంటి పూజలు, పునస్కారాలు, జపతపాలు వీటన్నిటి ఇవి కొంతవరకు మాత్రమే. మనస్సు ప్రధానం. ఆ మనస్సుని మరలింపజేయాలంటున్నారు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రతి మానవుడు తన యొక్క లక్ష్యమును, దృష్టిని కూడా ఆత్మ వైపున ప్రసరింపజేయడానికి ప్రయత్నం సలిపినప్పుడే ఎట్టి స్వల్పమైన కార్యము మనం ఆచరించినప్పటికీ పవిత్రమైన కర్మగా, పరమాత్మని చెందే కర్మగా రూపొందుతుంది. ఆత్మ ప్రాధాన్యం. ఆత్మనే వెతకాలి, ఆత్మనే పట్టుకోవాలి, ఆత్మ గురించే సాధన చేయాలి. అప్పుడే అది పరమాత్మ చెందే కర్మగా రూపొందుతుంది. అంటే స్వస్వరూపం తెలుసుకున్నట్లయితే పరమాత్మ అర్థమవుతాడు. కనుక అట్టి మనస్సు యొక్క తత్వాన్ని మాధవుని వైపు మరలింపజేసే ప్రయత్నమే ఆధ్యాత్మికం యొక్క లక్ష్యము అని మీరు భావించాలి. కోరికలు తీరటం కోసం కాదు ఆధ్యాత్మిక మార్గము. దైవత్వమును కేవలము ఒక స్వరూపంగా గాని, ఒక స్థానంగా గాని, ఒక కాలముగా గాని ఏమాత్రము విశేషించకూడదు.
నిన్న కూడా చెప్పుకున్నాం ఈ విషయం. దేశకాల పరిస్థితులకు అతీతమైన దివ్యత్వాన్ని మనము హద్దులలో నింపుకొని మన బుద్ధికి తగినంత కాలమునకు మాత్రమే మనము నిర్ణయించుకోవటం ఉత్తమమైన మార్గము కానేరదు. మనకి అంత విశాలమైన దృష్టి ఉండదు. ఒక వ్యక్తి మహిమ గలవాడైతే ఆ వ్యక్తి చుట్టూ తిరిగి అక్కడే ఆగిపోతున్నాము. అలా కాదు, ఆ వ్యక్తి వెనక ఉన్నటువంటి పరమాత్మను మనం గుర్తించడం లేదు. బుద్ధి యొక్క హద్దులకు లోబడిన మానవుడు ప్రారంభములో రూపాన్ని నామాన్ని ఆధారము చేసుకుని క్రమక్రమేణా సర్వవ్యాపకమైన సర్వజీవతత్వాన్ని కూడాను భ్రమింపజేయటానికి పూనుకోవాలి. ఇక్కడ ప్రారంభంలో నామము తప్పదు, రూపంను కూడా తప్పదు. క్రమక్రమేణా సర్వవ్యాపకమైనటువంటి సర్వజీవతత్వాన్ని కూడాను భ్రమింపజేయడానికి పూనుకోవాలి. జీవస్వరూపులనే ప్రేమించలేని మానవుడు అవ్యక్తమైన ఈశ్వరత్వమునకు ఏ రీతిగా ప్రేమించగలడో అర్థం కాదు. పక్కన ఉన్నటువంటి జీవినే ప్రేమించినటువంటి వాడు కంటికి కనబడినటువంటి అవ్యక్తమైనటువంటి ఈశ్వరత్వాన్ని ఎలా ప్రేమించగలుగుతాడు అని ప్రశ్నిస్తున్నారు. ప్రతి వ్యక్తి యందు ఆత్మస్వరూపుడుగా పరమాత్మ ప్రకటింపబడుతున్నాడనే సత్యాన్ని మీరు గుర్తించాలి. చెప్పుకుంటే చాలు, దాన్ని గుర్తించి అనుభవించాలి. అట్టి ఏకత్వమైన భావమును దినదినాభివృద్ధి గావించుకున్నప్పుడే మనం ఆస్తికులు అని చెప్పుకోవడానికి అర్హత ఉంటుంది. ఇది నా దేహము, ఇది నా గృహము అని ఒక వ్యక్తి స్వరూపాన్ని, ఒక వస్తు స్వరూపాన్ని విశ్వసించినప్పుడు ఆ గృహము యొక్క భద్రతలను, ఆ దేహము యొక్క క్షేమమును మనం ఎంతగానో అభివృద్ధి కావించడానికి తగిన ప్రయత్నము సలపడమే కాక ఆ దేహము యొక్క ప్రేమను ఎంతో ఆనందంగా అభివృద్ధికి తెచ్చుకోవడానికి పూనుకుంటున్నాం. ఒక దేహము యొక్క క్షేమమే తనకి అంత ఆనందాన్ని ఇస్తున్నప్పుడు సర్వదేహముల యొక్క క్షేమము తన క్షేమముగా భావించుకున్నప్పుడు ఇంకా ఎంతటి ఆనందము లభిస్తుందో యోచించుకోవచ్చు. కనుక ఆనందము లభించాలంటే ఈశ్వర సర్వభూతానాం అనుభవంలోకి వస్తేనే పరిపూర్ణమైనటువంటి ఆనందం వస్తుంది. మనసులో అందుకోసం మనస్సులోని ఆలోచన, పలుకులోని మాట, క్రియలోని ఆచరణ, దీన్నే త్రికరణ శుద్ధి అనేటువంటి పదం వాడతాం. ఈ మూడు ఏకత్వమైనప్పుడే వాడు మనిషి అని చెప్పడానికి వీలవుతుంది. కాబట్టి మనసులో ఒకటి ఉంచుకొని పలికే మాట ఒకటి పలికి చేసే క్రియ మారిందంటే వాడిని మనిషి అనకూడదు అంటున్నారు. ఒక్కొక్క దేహమును ఒక్కొక్క అద్దముగా మనము భ్రమించి ఆ అద్దముల యందు తన ప్రతిబింబమే అందులో ప్రకటింపబడుతున్నాడనే విశ్వాసముతో గుర్తించినప్పుడు ఎన్ని విధములైన ఆనందము మనలను ముంచెత్తుతుందో.
నిత్యానంద, బ్రహ్మానంద, పరమానంద, సచ్చిదానంద, అద్వైతానందములో ముంచి తేలుస్తుందో మీరు విచారించుకోవచ్చును. ఒక్కొక్క దేహము ఒక అర్థం అనుకొని ఆ దేహములోనే మన మొహం చూసుకుంటూ, అంటే అందరిలోనూ మనమే కనపడతామని, అందరిలో మనల్నే గమనిస్తామని తెలుసుకొని విచారించవచ్చు. అప్పుడు దాని అర్థమే సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ యొక్క అంతరార్థం. సహస్ర శిరస్సులు, సహస్ర నేత్రములు, సహస్ర పాదములు కలిగిన వాడు పరమాత్ముడు, సహస్రనామములు కలిగిన వాడు పరమాత్ముడు. కనుక ఆ పరమాత్ముని విశ్వ విరాట స్వరూపునిగా మనం విశ్వసించవచ్చును. భారతీయుల భాగ్యమా అన్నట్లు వేదము ఎంతో పవిత్రమైన విషయములను సుస్పష్టంగా మనకు బోధిస్తున్నది. మనము కూడాను ఆ వేదములలో ఉన్నటువంటి నియమములను సుస్పష్టంగా ప్రకటిస్తున్నాము. కానీ దానికి తగిన ఆచరణ లేకపోవటమే ఈనాడు భారతదేశంలో అశాంతికి మూల కారణం అవుతుంది. వేదములలో ఎలా చెప్పబడి ఉన్నది, ఉపనిషత్తుల్లో ఎలా చెప్పబడి ఉన్నది, పురాణములలో ఎలా ఉన్నది అని నాలెడ్జ్ పరంగా, విజ్ఞాన పరంగా మాత్రమే మనం దాన్ని తెలుసుకుని ఆగిపోతున్నాం. అందువల్ల అశాంతి వస్తుంది, ఆచరించట్లేదు. సర్వజీవవాసి సర్వేశ్వరుడని ప్రకటిస్తున్నటువంటి వ్యక్తులు సర్వేశ్వరుని సర్వజ్ఞత్వమును ఏమాత్రము గుర్తించుకొనలేక వ్యక్తిగత భేదములతో ఒకరినొకరు హింసించుకోవడానికి పూనుకుంటున్నారు. మాటలలో చెప్పిన పలుకులకు ఆచరించే క్రియకు ఏమాత్రము సంబంధం లేకుండా ఉంటున్నది. మనస్సేకం వచస్సేకం కర్మణ్యేకం మహాత్మనం. మనసులోని ఆలోచన, మా పలుకులో మాట, క్రియలోని ఆచరణ మూడు కూడా ఏకంగా ఉన్నప్పుడే, ఒకటిగా ఉన్నప్పుడే వాడు మనిషి అవుతాడు అని చెప్పడానికి వీలవుతుంది. ఈ మూడు మార్గములుగా పెట్టుకున్నప్పుడు మనిషి అనిపించుకోవడానికి, ఈ మూడు మార్గములుగా పెట్టుకున్నప్పుడు మనిషి అనిపించుకోవటానికి ఏమాత్రము అర్హుడు కానేరడు. ఈ మూడు మూడు మార్గాలుగా పెట్టుకున్నప్పుడు, అది ఈ మూడు మూడు మార్గములుగా పెట్టుకున్నప్పుడు మనిషి అని పిలిపించుకోవడానికి ఏమాత్రం అర్హుడు కానేరడు. ఇట్టి ఏకత్వాన్ని అలవరుచుకోవడం అంత సులభము కాదు. కానీ మనం కొంతవరకైనా ప్రయత్నము చేసి ఈ మూడు మార్గాల్ని కలిపి ఒకటిగా చేసుకుంటే అప్పుడు మానవుడిగా మనం పరిగణించబడతాం. తదుపరి మాధవుడి యొక్క స్థాయికి ఎదగలుగుతాం. కాబట్టి మానవుడు మాధవుడు మనిషిగా అయి మాధవుడు కావాలంటే త్రికరణ శుద్ధి తప్పనిసరిగా ఉండాలి అని చెప్పారు సాయిరాం.